రాష్ట్రంలోని వాల్మీకులు తెలుగుదేశం పార్టీకి మంచి ఆత్మీయులని టీడీపీ నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరి పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని జయంత ఫంక్షన్ హాల్ నందు వాల్మీకిల ఆత్మీయ సమ్మేళన సమావేశం శనివారం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథులుగా టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి, ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్, టీడీపీ సీనియర్ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రి ఏరాసు ప్రతాపరెడ్డి పాల్గొన్నారు. స్థానిక వాల్మీకి సంఘం నాయకులు రామకృష్ణ, గోవింద్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. వాల్మీకిలు టీడీపీ నాయకులను ఘనంగా సన్మానించారు. అనంతరం ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి మాట్లాడుతూ రాష్ట్రంలోని ఒక ప్రాంతంలో ఎస్టీలుగా, రాయలసీమలో బీసీలుగా కొనసాగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం వాల్మీకిలను ఎస్టీలుగా గుర్తించాలని కమిషన్ వేయడం జరిగిందని తెలిపారు. వాల్మీకుల సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తామని తెలిపారు.
మరి ఇప్పుడేమైంది? వాల్మీకి జయంతి అంటే కేవలం ఫేస్బుక్లలో, సోషల్ మీడియాలలో వాల్మీకి జయంతి అని చెప్తారే తప్ప ఎక్కడ కూడా ఘనంగా చేయట్లేదు, వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. మరి ఇవన్నీ చూస్తున్నాం, మనం ఏం చేయాలా? ఈనాడు వాల్మీకుల తరపున పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోరాడతాను. ఒకటే ఇక్కడ నేను చెప్తున్నాను, వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలో ఒక పాత్ర శబరి. నాకు తెలిసి శబరి అనే పేరు ఎవరికి ఉండదు ఈ దేశంలో, నేనైతే ఎక్కడ వినలేదు, ఏమో తెలీదు. ఆ వాల్మీకి రచించిన శబరి ఇప్పుడు ఉన్న శబరినే మీకు న్యాయం చేస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ సమస్యలను ముందుకు తీసుకెళ్తాను. అట్లాగే అన్న చెప్పినట్టు వాల్మీకి భవనాలు జిల్లా కేంద్రంగా వాల్మీకి భవనాలు, అట్లాగే మన పిల్లలకు స్టడీ సర్కిల్ మండల కేంద్రంగా.
టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వాల్మీకిలకు అండగా ఉంటుందన్నారు. టీడీపీ పార్టీకి ఆత్మీయ మిత్రులుగా పేర్కొన్నారు.
ఎవరు ఇప్పుడు మనం కూర్చోవడంలో మాట్లాడతారు, ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్నప్పుడు తగ్గించినప్పుడు ఎందుకు మాట్లాడేదని కాపులు రిజర్వేషన్ అయింది. చంద్రబాబు నాయుడు గారు ఐదు పర్సెంట్ ఇస్తే ఎవరన్నా కాపులు మాట్లాడారా? దానివల్ల ఉపయోగం ఉంది కదా వాళ్ళకు, వాళ్ళు ఎందుకు మాట్లాడలేరు? మరి మీకు బడ్జెట్ గురించి అడిగారు. మీకు దాదాపు అరవై ఐదు అరవై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ పాస్ చేశాం. నేను కూడా చట్టసభలు మొన్నటి వరకు ఉన్నా. అరవై ఐదు వేల కోట్ల రూపాయలు మీకు ఏమైనా వచ్చిందా బడ్జెట్? ఏం రాలే. ఏమంటే అంత అమౌంట్ దానికి సంక్షేమ కార్యక్రమం డైవర్ట్ చేశారు కానీ మనకి ఏమి రూపాయలు బడ్జెట్, ఎస్సీల బడ్జెట్ కూడా సప్లై లేదు, బీసీల సప్లై లేదు, మైనార్టీ సప్లై చేయలే.
టిడిపి సీనియర్ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ సమాజంలో వాల్మీకులు అత్యంత విశ్వాసంగా జీవిస్తారని తెలిపారు. ఆర్థికంగా, రాజకీయంగా టీడీపీ మాత్రమే ఆదరిస్తుందన్నారు. వాల్మీకులకు తగిన సముచిత స్థానం కల్పించి పదవులు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీగా పేర్కొన్నారు. రామాయణం రచించిన వాల్మీకి వంశంలో జన్మించినందుకు ఎంతో అదృష్టవంతులుగా పేర్కొన్నారు. వాల్మీకులు మంచి మిత్రులుగా పేర్కొన్నారు.
ఫ్యాషన్ లేక జీవన విధానం అంతా మారి మీ పిల్లలు కూడా మంచి చదువులు చదివి రాజకీయ చైతన్యం వచ్చి రాజకీయాల్లోకి వచ్చారు. లేకుంటే రామకృష్ణ చెప్పినట్టు ఎంతో మంది దగ్గర అనుచరులుగా ఉన్నారు. ఈరోజు లీడర్లుగా తయారయ్యి ఎమ్మెల్యేలుగా ఇంట్లో కూడా వచ్చినారు. అంత చైతన్యము కలిగింది. వాల్మీకులు అంటేనే నాకు ప్రత్యక్షంగా తెలుసు, ఎంతో విశ్వాసపాత్రులు, తెగింపు, ధైర్యము. అలా వాల్మీకులు కానీ బోయలు కానీ గుర్తించింది తెలుగుదేశం పార్టీ. వాల్మీకి ఎన్ని రామాయణాలు వచ్చినా వాల్మీకి రామాయణమే టాపు. మళ్ళీ దాంట్లో చూస్తే మళ్ళీ గొప్పే. దానికి దీనికి అన్నిటికీ కూడా వాల్మీకి సోదరులు నిష్ణాతులు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.